Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను పెట్టిన వీడియో నీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ కూడా పెట్టండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేయండి. నేనైతే చాలా రెసిపీస్ చేస్తాను కదండి. ఎప్పుడు రెసిపీస్ చేసే ముందు నేను కొంచెం ప్రిపేర్డ్గా ఉంటాను. ఆ ప్రిపరేషన్ ఏంటంటే ఇదిగోండి, ఇలాగ నేను ప్రతి ఒక్క మసాలా కూడా నేను ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఎటువంటి ఇబ్బంది పడకుండా నేను అప్పటికప్పుడు ఏ రెసిపీ నన్ను చేయమని అడిగినా ఈజీగా 5 నిమిషాల్లో చేసేస్తాను. ఎందుకంటే నేను ఇలా ప్రిపేర్డ్గా ఉంటాను అనమాట. అంటే నేను మసాలాలన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటాను, అలాగే బిర్యానీ మసాలాలన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఏ రెసిపీ చేయాలన్నా సరే టక్కని తీసి వేసుకొని మనం ఒక ప్లేట్లో మనం రెసిపీ అనేది చేసుకోవడానికి సిద్ధంగా ఉండొచ్చండి. ప్రతి ఒక్క డబ్బాలను ఒక్కొక్కటి వేసుకొని అది మూత తీసి ఇంకొక దాంట్లో వేసి అలా ఇబ్బంది పడే కన్నా ఇది బెస్ట్ అని అనిపించింది నాకు. నేను ఎప్పుడు మసాలా బాక్సులను ఇలాగే మెయింటైన్ చేసుకుంటానండి. ఎంతో కొంత మీకు ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని చెప్పి నేను ఇవాళ మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇలాంటి ఒక ఈ బాక్స్ కూడా పెద్ద ఖరీదేం కాదండి, చాలా తక్కువ రేటు బాక్స్ తీసుకున్నాను. ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకొని నేను ప్రతి ఒక్క అరలో కూడా ఇలాగా జాజికాయ, జాపత్రి, అలాగే ఇలాచీ అండి, ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసేసుకున్నాను అనమాట. ఈజీగా ఉంటుందండి మనకి చేతికి తీసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే చెక్క నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అంటే పెద్ద పెద్ద ముక్కలు ఒకేసారికి వేయలేము కాబట్టి చిన్న చిన్న ముక్కలుగానే ఇలాగా నేను కట్ చేసేసి దీంట్లో పెట్టుకున్నాను. అలాగే మరాఠీ మొగ్గ ఎక్కువ వాడము, ఇవి ఒక్కొక్కటే వేస్తాం కాబట్టి ఇవి మరాఠీ మొగ్గ కొంచెం పెద్ద సైజులో ఉన్నవైతే తీసుకున్నాను అనమాట. అలాగే లవంగి మొగ్గలండి, లవంగి మొగ్గలు కూడా ఇంక సపరేట్గా ఇంకో కర్రలో పెట్టుకున్నాను. మీకు ఇలా వీడియో ఎందుకు తీసి చూపిస్తున్నానంటే కొంచెం ఇబ్బంది పడతామండి. ఎందుకంటే రెసిపీస్ చేసేటప్పుడు ఏది ఎక్కడుందో వెతుక్కోలేము. ఇలా అన్నీ కలిపి ఒకే బాక్స్లో పెట్టుకున్నాము అంటే కనుక మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే స్టార్ ఫ్లవర్, ఇంకా మనకి మంచి స్మెల్ రావాలంటే నల్ల ఇలాచి అండి. నాకు ఒక ఫ్రెండ్ చెప్పారు దీని గురించి, అప్పటి నుంచి నల్ల ఇలాచి కూడా వాడుతున్నాను నేను. అలాగే షాజీరా, మనం ఇవే కదండి బిర్యానీల్లో వేసే మసాలాలు. సో ఇవన్నీ కూడా నేను ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఈజీగా మనం అప్పటికప్పుడు తీసుకొని వేసేసుకోవచ్చు. అలాగే మసాలా పొడులండి, మసాలా పొడులు కూడా మనం ఎక్కువగానే వాడతాం కాబట్టి ప్రతి రెసిపీలోనూ నేను మసాలా పొడుల్ని కూడా సపరేట్గా ఇలాంటి ఒక గదుల బాక్స్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా అండి నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ వేసుకున్నాను అనమాట. అదేంటో కూడా మీకు చూపిస్తాను, వచ్చేయండి.
అలాగే మీకు ఇంకొక డౌట్ రావచ్చండి, ఏంటండి మసాలా పొడులన్నీ ఒకే దాంట్లో వేసేస్తే మీకు ఎలా తెలుస్తుంది అనేసి అని అంటారు. సో నాకైతే తెలిసిపోద్ది, మనం ప్రతిరోజు వాడేవాళ్ళము. తెలియని వాళ్ళ కోసం అయితే ఇంకొక టిప్ అయితే ఉందండి, అది కూడా చూపిస్తారండి. ఇదిగోండి నేను మసాలా పొడులు తీసుకున్నాను కదా, మసాలా పొడులు తీసుకున్నప్పుడు ప్రతి దాంట్లోని ఇలా ఒక చిన్న స్లిప్ అయితే రాసి పెట్టేస్తానండి. ఇలా స్లిప్ రాసి పెట్టుకోవటం వల్ల మనం అక్కడ ఏ మసాలా అనేది మనకి తెలిసిపోతుంది. నేను 2 టైప్ ఆఫ్ వెరైటీస్ తీసుకున్నానండి చికెన్ మసాలాలు. అవి రెండు కూడా నేను ఇలా స్లిప్పులు రాసి పెట్టుకున్నాను అనమాట. అంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది మటన్ మసాలా అండి. ప్రతి ఒక్క మసాలా పొడిలోనూ ఇలాగ స్లిప్ రాసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది బిర్యానీ మసాలా. అలాగే ఇదొచ్చి మనకి ఫిష్ మసాలా అండి. ఇలాగ స్లిప్పులు రాసి పెట్టేసుకుంటే మనకి పొడుల్లో ఈజీగా ఉంటుంది. అలాగే ఇది జీలకర్ర ధనియాల పౌడరు. అలాగే ఈ మధ్యలో ఉన్నదైతే నాకు గరం మసాలా అండి. ఈజీగానే తెలిసిపోతుంది కదా, ఇలాగ ట్రై చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ప్రతిదీ కూడా స్పూన్ తీసుకొని మీరు వేసేసుకోవచ్చు ఈజీగా అండి. మనకి ఎక్కువ గిన్నెలు అవ్వవు, అలాగే మన హైరాణ పడనవసరం లేదు. ఇలాంటి ఒక స్పూన్ ఒకటి పెట్టుకుంటే ప్రతిదీ కూడా మనం చక్కగా తీసుకొని రెసిపీస్లో వాడుకోవచ్చు. సో ఈ 2 బాక్సులు ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. అండ్ అలాగే మనం ఎక్కువగా ఎప్పుడు యూజ్ చేసే వాటిల్లో బిర్యానీ ఆకు అయితే వేస్తాము. బిర్యానీ ఆకు అయితే నేను ఇలా సపరేట్గా ఒక డబ్బాలో అయితే తీసుకున్నానండి. ఈ బిర్యానీ ఆకు మనం ఎక్కువగా ఒకేసారి తెప్పించేసుకొని ఎండలో పెట్టి చక్కగా ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే మనకి ఏమి ఆకు పుచ్చు పట్టేది కాదు, ఏమీ కాదండి, పాడవదనమాట. యూజ్ చేసుకోవచ్చు చక్కగా ప్రతి ఒక్క వంటకంలో కూడా. అలాగే ఇంకా మంచి స్మెల్ రావాలి రెసిపీస్ అంటే కనుక నేను మెంతి పొడి వాడతానండి. మెంతాకు, ఇది కసూరి మేతి అంటారనమాట. ఇది మెంతాకు అనమాట. మనం ఎండబెట్టి ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఒక డబ్బాలో సపరేట్గా పెట్టుకుంటాను. ఇవన్నీ నేను ఒక రెసిపీ చేద్దాం అనుకున్నప్పుడు పక్కన పెట్టేసుకొని అండ్ దాని మూత తీసేసి నేను స్పూన్తో వేసేసుకుంటాను. అలాగే ఎప్పుడు ఇంట్లో ఉండవలసింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ప్రతి ఒక్క కర్రీలోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాం కాబట్టి నేను ఒక పెద్ద కంటైనర్లో నాకు 2 మంత్స్కి వచ్చేలాగా 1 మంత్కి వచ్చేలాగా ఒక్కసారిగానే రుబ్బి పెట్టేసుకుంటాను అదనమాట. అలా ప్రిపేర్డ్గా ఉంటే కనుక మనం ప్రతి రెసిపీని ఈజీగా చేసుకోవచ్చండి. తడుముకోక్కర్లేకుండా, హైరాణ పడక్కర్లేకుండా, ఎక్కువ గిన్నెలు చేసుకోకుండా, డబ్బా తీయబోయి ఇంకొక డబ్బా నేలనేసి కొట్టేయకుండా, చిరాకు పడిపోకుండా ఇలా రెడీ చేసి పెట్టుకోండి. మీరు ప్రతి రెసిపీ కూడా చాలా ఈజీగా చాలా ఇష్టంగా చేసుకుంటారు. ఎందుకంటే మనకి ప్రిపేర్డ్గా చేతికి అందుబాటులో ఉంటాయి కాబట్టి మనం ఎటువంటి హైరాణ పడకుండా ఉంటాం. హైరాణ పడకుండా చేసామంటే రెసిపీ అనేది సూపర్ సక్సెస్ అవుతుందన్నమాట. సో ఇలా అయితే ట్రై చేయండి, మీకు చాలా యూజ్ ఉంటుందని చెప్పేసి నేను ఇవాళ వీడియోతో మీ ముందుకు వచ్చాను. I hope మీకు వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చివరిలో ఒక చిన్న కామెంటు, లైక్ ఇవ్వండి. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.